వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రతి సినిమా ఫంక్షన్లో టార్గెట్ చేసుకుంటూ పవన్ కళ్యాణ్ గారు రెచ్చగొట్టే ప్రసంగాలు, ఆయన తరపున మనుషులు విపరీత ధోరణితో ప్రవర్తించిన విధానాలు, ఇవన్నీ గత కొన్నేళ్లుగా మనం చూస్తూ ఉన్నాం. For the first time Pawan Kalyan గారిలో మార్పు కనిపించిందని చెప్పొచ్చు OG సినిమా ఫంక్షన్లో. పాతదో సామెత ఉంటుంది, శవరం అయితే కానీ వివరం తెలియదు అని చెప్పి. మనం ఎప్పటి నుంచి ఏమంటా ఉన్నాం, సినిమాని పాలిటిక్స్ని కలపొద్దు, సినిమా వేదికల మీద సినిమాల గురించి మీరు ఎన్నైనా చెప్పుకోండి, పాలిటిక్స్లోకి వచ్చి పాలిటిక్స్ మాత్రమే చేయండి. పాలిటిక్స్లో సినిమా డైలాగులు, సినిమా ఫంక్షన్లో పొలిటికల్ డైలాగులు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దెబ్బ పవన్ కళ్యాణ్ గారికి గట్టిగానే తగిలినట్టు కనపడతా ఉంది. ఈరోజు ఓజీ ఫంక్షన్లో ఎక్కడ కూడా తన పరిధి దాటి పొలిటికల్ స్పీచ్ లాగా, పొలిటికల్ ప్రసంగాల్లాగా, రెచ్చగొట్టే ప్రసంగాల్లాగా ఎక్కడా కనపడల. తను ఏదైతే సినిమా ఫంక్షన్లో జాగ్రత్తగా ఈరోజు చాలా జాగ్రత్తగా మాటలు చెప్పాడు. తన అభిమానుల్ని పూర్తి స్థాయిలో దూరం కాకుండా మీకోసం ఇదంతా మీ మీతో మీతో మీరే నాకు ఇచ్చారు ఐదని చెప్పుకుంటూనే ఇక కీలకమైన ఒక మాట మాట్లాడాడు. సినిమా ఫంక్షన్లో నేను సినిమా చేసేటప్పుడు సినిమాలాగే ప్రదర్శిస్తాను, సినిమాలాగే ఉంటాను, సినిమా వేడుకలు సినిమాయే, పొలిటికల్లో పొలిటికల్లే, నేను అలాగే బిహేవ్ చేస్తానని చెప్పి ఈరోజు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. కావాలంటే ఆయన మాటలు మొత్తం మీరు చూసుకోండి. సినిమా ఫంక్షన్లో సినిమానే, సినిమా అంటే సినిమానే, నాకు పాలిటిక్స్ అంటే పాలిటిక్సే. అంటే మనం మాట్లాడే ప్రతిసారి మనం, మీకు గుర్తుందా లేదా, మనం అప్పుడు అనేవాళ్ళం పాలిటిక్స్ని సినిమాని కలిపితే ఖచ్చితంగా తీవ్ర పరిణామాలు ఉంటాయి, సినిమాని బాయ్కాట్ చేస్తారు, ఒక సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ని తీసి పక్కన పెట్టేస్తున్నారు ఐదు అని చెప్పి మనం మాట్లాడాం కదా. పర్ఫెక్ట్గా ఇందాక పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటల సినిమా అంటే నాకు సినిమానే, పాలిటిక్స్ అంటే పాలిటిక్సే అనగానే మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేతను కానీ, లేకపోతే ఈ ఎవరిని కూడా ఇక్కడ టార్గెట్ చేసుకోవడానికి ఆయన ఈరోజు సిద్ధపడాల. జనరల్గా పవన్ కళ్యాణ్ గారి ప్రసంగాలు, ఆయన విధానాలు, ఆయన శైలి ఎలా ఉంటుందంటే అవతల రెచ్చగొట్టేలాగా, ఏది పడితే అది అనేస్తూ, అంటే నెగిటివిటీ ప్రచారం ఎట్లా ఈ సినిమాకు రాకూడదని చెప్పి జాగ్రత్త పడతా ఉన్నాడు. ఎక్కడ కూడా నెగిటివ్ ప్రచారం అనేది ఈ సినిమాకి అస్సలు టచ్ కావడానికి ఆయన ఇష్టపడట్ల. బహుశా నెగిటివిటీ అనేది జరగకపోవచ్చు గత సినిమాల మాదిరిగా, because ఆయన ఏం అనలేదు కాబట్టి బహుశా మనందరం కోరుకుందాం, మన సినిమాని సినిమాలాగే చూద్దాం, పాలిటిక్స్ పాలిటిక్స్ లాగా మనం చూస్తున్నాం. మనం ఆ మాట అన్నప్పుడు సినిమా హిట్ కావాలని కోరుకున్నాం. ఇన్ కేస్ ఎక్కడైనా పరిధి దాటి ఎవరైనా మాట్లాడితే అప్పుడు మనం ఏదైనా మాట్లాడటానికి ఉంటుంది. మా నాయకుడిని అంటే మేము ఎప్పటికీ ఒప్పుకోము, మా నాయకుడిని ఖచ్చితంగా కించపరిచిన వ్యక్తుల్ని కూడా మేము ఒప్పుకోము. మాకెందుకు, మా నాయకుడే మా ముఖ్యం. సినిమా వేదికల మీద సినిమా ప్రసంగాలు మాత్రమే ఇచ్చుకోండి.
ఇక నుంచి పవన్ కళ్యాణ్ గారిలో మార్పు వచ్చింది కాబట్టి మ్యాక్సిమం సినిమా ఇండస్ట్రీలో ఇంతవరకు ఎవరైతే టార్గెట్ చేశారో మొత్తం సినిమా ఇండస్ట్రీనే మార్పు వచ్చిందని చెప్పొచ్చు ఈరోజు ప్రసంగంతో. సినిమా ఇండస్ట్రీ మొత్తం ఏకతాటి మీద ఇంకా భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారిని టచ్ చేయడానికి కూడా భయపడతారని మాత్రం నేనైతే చెప్పగలను ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ప్రసంగం విన్నాక. Because వాళ్ళందరికీ పవన్ కళ్యాణ్ గారు ముందుండి ఆయనే తిట్టంగలేని మనం తిడితే ఏందన్న ధోరణిలో వెళ్ళారు. అందరూ బొక్కబోర్లు పడ్డారు, అందరూ బొక్కబోర్లు పడ్డారు. ఫర్ the first time మీరు పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ చూశాక ఎవరైనా కానీ ఈయన పాలిటిక్స్లోకి వచ్చాక మొట్టమొదటిసారి కదా జగన్ గారిని టార్గెట్ చేసుకుంటూ సినిమా వేదికల మీద మాట్లాడకుండా ఉంది అని చెప్పి మాత్రం చాలామంది మాట్లాడకుండా ఉండొచ్చు ఈరోజు బహుశా. కానీ ఆయనకి ఇప్పటికే ఒక డ్యామేజ్ జరగాల్సింది చాలా పెద్దగా డ్యామేజ్ జరిగింది. ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ అనేది ఆల్రెడీ ఆయనకు దూరం అయిపోయారు. ఏంటంటే ఆయన ఒకప్పుడు వాస్తవం చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారి సినిమాని పిచ్చిగా చూసేవాళ్ళు నేను కూడా ఒక నాలాంటి వాళ్ళు ఎంతోమంది. నేను నాకు తెలిసాక నా నేను చూసిన పవన్ కళ్యాణ్, నేను మహేష్ బాబు అభిమాని, కానీ పవన్ కళ్యాణ్ గారి సినిమాని ఫస్ట్ ఫస్ట్ చూస్తాను, మహేష్ బాబు చూడండి మళ్ళీ. వాస్తవం నేను చెప్పేది అంత. అంటే పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానం ఆయన సినిమా పరంగా. అత్తారింటి దారేది, అత్తారింటి దారేదైతే నా బాగా ఇన్సిడెంట్ గుర్తు. జగన్ గారిని కలుద్దామని September twenty sixth sorry twenty seventh Lotus పాయింట్కి వెళ్తే Attarintiki Daredi cinema release, ticket waste అది ఇదని ఎందుకులే అది ఇది అని చెప్పి సినిమాకి వెళ్ళిపోయాయి. జగన్ గారిని తర్వాత ఏం కలవచ్చాను. అంత పిచ్చి అభిమాని నేను పవన్ కళ్యాణ్ గారి సినిమాలకి. పంజా సినిమా చూసా ఫస్ట్ ఫస్ట్, తీన్మార్ చూసా, అత్తారింటి దారేది చూసా, గబ్బర్ సింగ్ చూసా. మధ్యలో ఇంకొక కళాఖండం ఏదో రిలీజ్ అయ్యింది నాకు గుర్తులేదు, ఏమోలే. ఇటువంటి నేను చాలా సినిమాలు ఫస్ట్ డే ఫస్ట్ షో చూసేవాడిని పవన్ కళ్యాణ్ గారు. అంతిమంగా పవన్ కళ్యాణ్ గారు లూజ్ అవ్వాల్సిన చోట అంతా లూజ్ అయిపోయారు అభిమానుల పరంగా, సినిమా పరంగా. కానీ ఈ సినిమా ఆయనకి హిట్ కావడానికి ఎంత కీలకమో ఆయనకైతే అర్థమైంది. బహుశా ఈ సినిమా రిలీజ్ అయితే మళ్ళీ భవిష్యత్తులో మళ్ళీ రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తారో మనకైతే తెలియదు. కానీ ఈ సినిమా మాత్రం ఆయన హిట్ కావాల్సిన పరిస్థితి అని ఆయనకు అర్థమైంది కాబట్టి ఎక్కడా రెచ్చగొట్టుకోవాలి, ఎక్కడా రెచ్చగొట్టలే. అంటే ఆయన పూర్తిగా ఈ సినిమాని అందరు చూడాలని కోరుకుంటున్నట్టు కనపడతా ఉంది. అంటే జరగాల్సిన డ్యామేజ్ ఆయనకు అర్థమైపోయింది. ఏదైనా మనం గెలిగితే డ్యామేజ్ పెద్దగా అయిపోద్ది. ఆ డ్యామేజ్ కంట్రోల్ పవన్ కళ్యాణ్ గారి నుంచి మొదలైంది. బహుశా సినిమా ఇండస్ట్రీ వాళ్ళందరూ అడాప్ట్ చేసుకోండి, సినిమాని అందరుగా అందరూ చూడాలనే ఆకాంక్షతో పనిచేయండి, సినిమాని సినిమా మాత్రమే చేయండి, పాలిటిక్స్ సినిమాని మాత్రం కలపొద్దు దయచేసి. ఎందుకంటే సినిమా లవర్స్ అందరూ మీకు దూరం అయిపోతారు. మాకేం మాకు ఓటీటీలో లేకపోతే యూట్యూబ్లో ఎంతో కొత్త కంటెంట్ చాలా వచ్చి ఉంటుంది. అంతిమంగా సినిమాని మాత్రం సినిమా లాగే నిలబెట్టుకోండి. మీరు బాగుండాలి, మీ సినిమాలు బాగుండాలి, జనాల్ని రంజింపజేయండి. అంతేగాని విపరీత దూరంతో మా నాయకుడిని కానీ కించపరిచినట్టుంటే అది ఎంత పెద్ద సినిమా అయినా ఎంత పెద్ద టోన్ అయినా కానీ మేము ఉపేక్షించేది ఉండదు. వాస్తవం ఇది. Because ఎందుకంటే మా నాయకుడు మా ముఖ్యం, మా నాయకుడు ఆలోచన విధానం ప్రజలకి పనిచేసిద్ది, ముఖ్యంగా వాళ్ళందరూ బాగుపడతారు అనే ఆలోచనతో మేము పనిచేస్తాం.